ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పులు లేకుండా దరఖాస్తులను ఎంట్రీ చేయాలని సూచించారు. విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. తొలిసారిగా ఎమ్మెల్యే కార్యాలయానికి రావడంతో ఆయనకు ప్రజాప్రతినిధులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. పలువురు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బోధన్ మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మ శరత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పులి శ్రీనివాస్, బిళ్ల రామ్మోహన్, ఎంపీపీ శ్రీనివాస్, ఎంపీడీఓ గోపాలకృష్ణ, ఎంపీఓ సుభాష్ చంద్రబోస్, కాంగ్రెస్ నాయకులు లింగం, కామప్ప, ఫర్హాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేము ఈ సిక్స్ గ్యారంటీస్ అని పెట్ స్టార్ట్ చేసినాం. ఆ సిక్స్ గ్యారంటీ ఇప్పుడు ప్రజాపథం అని పేరు పెట్టి లాస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి ఇవాళ వరకు సిక్స్త్ వరకు ఎనిమిది రోజులు పెట్టి దాన్ని అందరు అప్లికేషన్ పెట్టుకోమన్నాం. ఇప్పటి వరకు మన బోధన్ కాన్స్టిట్యున్సీలో డెబ్బై రెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. మనకి ఇల్లున్నాయి కేవలం అరవై తొమ్మిది వేలు, ఇంకా మూడు వేలు ఎక్కువ వచ్చినాయి. కాబట్టి అయినా ఇవన్నీ కంప్యూటర్స్లో ఫీడ్ చేసుకుంటూ వాళ్ళకి నంబర్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కరికి గ్యాస్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా ఆ డీటెయిల్స్ అన్నీ కంప్యూటర్లో పొందుపరుస్తూ ఉన్నారు. అది కూడా ఇంకా సెవెంటీన్త్ పదిహేడో తారీఖు వరకు ఆ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత సెక్రటరేట్ పోయి ఏ డిపార్ట్మెంట్ ఏది చూడాలో చూసిన తర్వాత ఆ ప్రణాళిక స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఇరిగేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రభుత్వంలో స్కూల్స్లలో కూడా డెఫినెట్ ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడైతే స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నారో, ఎందుకు తక్కువ ఉన్నారో, ఎందుకు ఫుల్ ఎంబీఏ లేకపోతా ఉన్నారో అది కూడా నెక్స్ట్ సంక్రాంతి తర్వాత అవి కూడా మాకు రివ్యూలు ఇవ్వమని చెప్తామని చెప్ కావాలని చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తే కనీసం మనం ఎక్కడైతే డబ్బులు లేని వాళ్ళము ప్రైవేట్ స్కూల్కు తీసుకుపోయి నెలకు రెండు వేలు కట్టుకుంటూ పది నెలలకు ఇరవై వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే నలభై వేలు కడతా ఉన్నామే, దాన్ని కూడా మా ప్రజలకు భారం పడద్దన్న ఉద్దేశంతో దా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా బాగా చేయాలని ఆలోచిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Indur news nine, మన జిల్లా మన వార్తలు.